కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం. బీజేపీ జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి. క్షణ క్షణం మన కణం కణం. देश की रक्षा कौन करेगा, कौन करेगा, कौन करेगा, कौन करेगा? B J P. Twenty twenty four फिर एक बार, फिर एक बार, जय जय माता भारतीय जनता पार्टी।
అలాగే జాతీయత నిలబడాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, అంత్యోదయ అనే ఉద్దేశంతో ప్రతి చిన్ గరీబ్ ఎవరైతే పేదవాడు ఉన్నాడో అక్కడ ఆ మనిషి వరకు మరి పథకాలు ఫలాలు చేరాలని ఏదైతే పార్టీ వ్యవస్థాపకులు ఆలోచించి పార్టీని పెట్టారో ఆ దారిలోనే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరి ప్రతి ఒక్క పౌరుడు కూడా భారతీయ జనతా పార్టీ వస్తేనే మరి న్యాయం జరుగుతుంది, ప్రతి వారికి కూడా న్యాయం జరుగుతుందని మరి ఈరోజు అనేక మంది భారతీయ జనతా పార్టీకి మరి బలంగా నిలబడతా ఉన్నారు. రాబోయే మరొకసారి నాలుగోసారి మరి మోదీ గారు, మూడోసారి మోదీ గారు ప్రధానమంత్రిగా కావాలని ప్రతి ఒక్కరు కూడా మనసులో ఉంది. ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో నరేంద్ర మోదీ గారు మరొకసారి ప్రధానిగా అవ్వాలని మరి అందరూ కూడా కష్టపడి పనిచేయాలని ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.